Welcome to నేటి వార్త. స్థానిక SR BGNR గ్రౌండ్స్ లో జరిగిన క్రిస్టియన్ జేఏసీ సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొని సుమారు 10,000 మంది క్రైస్తవులను ఉద్దేశించి ప్రసంగించిన డాక్టర్ శ్రీ తుమ్మల యుగేందర్.
అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఒక పండగ వాతావరణం తీసుకొచ్చినటువంటి క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీకి, ఈ కార్యక్రమానికి నలుమూలల నుంచి, ఆంధ్ర రాష్ట్రం నుంచి కూడా వచ్చిన పెద్దలందరికీ కూడా పాదాభివందనాలు చేస్తూ, ఆ ప్రభు ఆశీస్సులతోటి ఇక్కడికున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆనందం కలగజేయాలని, మీకున్నటువంటి కష్టాలను తొలగించాలని మనస్ఫూర్తిగా ప్రభువును కోరుకుంటూ, మీరు చెప్పినటువంటి సూక్తుల్ని గత 42 సంవత్సరాలుగా తన రాజకీయ జీవితంలో అమలుపరుచుకుంటూ, ఎక్కడా ఏ వ్యక్తికి అన్యాయం చేయకుండా, అవకాశం వచ్చిన ప్రతిసారి ప్రజల బాగు కోసం, ఖమ్మం జిల్లా బాగు కోసం, తెలంగాణ రాష్ట్ర బాగు కోసం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కోసం పనిచేసినటువంటి తుమ్మల గారు ఈ కార్యక్రమానికి ఒక అధికారిక కార్యక్రమం మీద మధ్యప్రదేశ్కి వెళ్ళటం వల్ల రాలేకపోయారు. ఆయన రాలేకపోవడాన్ని మీ పెద్ద మనసుతోటి క్షమించాలని, గత 2 సంవత్సరాల క్రితం మీరు ఆయనకి ఇచ్చినటువంటి అద్భుత విజయాన్ని ప్రతిఫలంగా ఖమ్మం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసే బాధ్యత ఆయన తీసుకున్నారు. ఆ బాధ్యతలో మేమందరం కూడా మీకు తోడ్పాటుగా ఉంటూ క్రిస్టియన్స్కి సంబంధించినటువంటి ఎటువంటి సమస్యనైనా కూడా పరిష్కరించే బాధ్యతలో తుమ్మల యుగంధర్ కూడా మీతో ఉంటారని ఈ సందర్భంగా హామీ ఇస్తూ, మీకు కావాల్సినటువంటి 2-3 సున్నితమైన సమస్యలు నా దృష్టిలో ఉన్నాయి. రాబోయే క్రిస్మస్ కల్లా మీరు కోరుకుంటున్నటువంటి బెరియల్ గ్రౌండ్స్ కానివ్వండి, మీరు కోరుకుంటున్నటువంటి ఎటువంటి సమస్యకైనా కూడా తుమ్మల గారి నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆ సమస్యలను పరిష్కరించి మీ ముందుకు వచ్చి వచ్చే సంవత్సరం క్రిస్మస్ ఇంతకంటే గొప్పగా చేసే భాగ్యం మాకు కలిగించాలని ఆ ప్రభువుని ప్రార్థిస్తూ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు, ధన్యవాదాలు.